చిన్న సినిమా యూనిట్కి ilayaraja నోటీసులు జారీ చేస్తున్నారండి. తమిళనాడులో అయితే పాపం కదా, ఎవరో చిన్న సినిమా టీము, వాళ్ళకెందుకు ఈ పెద్ద ఆయన ఇంత పెద్ద నోటీసులు పంపించి వివరణ ఇవ్వాలి, అమౌంట్ ఇవ్వాలి అని అడుగుతున్నాడే అనేసి అందరూ బాధను వ్యక్తం. మలయాళ వెర్షన్ని తమిళ్లో ఎక్కువ థియేటర్లు రిలీజ్ చేశారు. చెన్నైలో ఆల్మోస్ట్ 19 థియేటర్లలో మలయాళ వెర్షన్ రిలీజ్ అయింది. థియేటర్ నుంచి ఓటీటీకి వచ్చిన తర్వాత ilayaraja టీం ఉలిక్కిపడి లేచుకుని ఇప్పుడు నోటీసులు జారీ చేసి పంపించింది. అయ్యా, ఇది ఒక న్యాయం ఉండక్కర్లేదా? kamalhasan గారు కూడా భయపడుతున్నారు, అరే ఏంద్రా ఇది, ఈయన వేరే క్లెయిమ్ చేసుకున్నారనేసి. ilayaraja గారి ట్రెండ్ ముగిసినా కానీ సరే ilayaraja గారి పాత పాటలు ఇప్పటికీ కొత్త సినీ సంగీత దర్శకుల నోట నానుతూనే ఉన్నాయి, వాళ్ళు వాడే స్థాయిలోనే ఉన్నాయి. ఇప్పుడు నిద్ర మేల్కొని మళ్ళీ నోటీసులు ఇవ్వడం అనేది అందరూ హాస్యాస్పదంగా చూస్తున్నారు. ఇంత పెద్ద గొప్ప ఇసంజ్ఞాని ఇలా చేయొచ్చా అనేది అందరి యొక్క ప్రశ్న. కానీ ilayaraja చేయడంలో తప్పు లేదు. మద్రాస్ మూవీ ప్రేక్షకులకు నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ఉదయని. ఈరోజు ముఖ్యంగా చూడబోయే విషయం ఏంటంటే, ఒక చిన్న సినిమా యూనిట్కి మన ఇసై జ్ఞాని, సంగీత జ్ఞాని ilayaraja నోటీసులు జారీ చేస్తున్నారండి. ఏంది ఇంత పెద్ద సంగీత దర్శకుడు ఒక సాధారణ చిన్న సినిమా టీంకి నోటీసులు జారీ చేయడం ఏంటి అన్నది అందరికీ ఉన్న ఒక ప్రశ్న. తమిళనాడులో అయితే పాపం కదా, ఎవరో చిన్న సినిమా టీము, వాళ్ళకెందుకు ఈ పెద్ద ఆయన ఇంత పెద్ద నోటీసులు పంపించి వివరణ ఇవ్వాలి, అమౌంట్ ఇవ్వాలి అని అడుగుతున్నాడే అనేసి అందరూ బాధను వ్యక్తం. యాక్చువల్లీ ఎగ్జాక్ట్గా కాపీరైట్ చట్ట ప్రకారం మనం ఈ వీడియోలో దాని డీటెయిల్స్ పూర్తిగా చూద్దాం. 1991లో kamalhasan హీరోగా వచ్చిన చిత్రం గుణ, తెలుగులో కూడా అదే పేరులో ఉంది. అప్పుడు రిలీజ్ అయిన ఆ సినిమా ఒక బ్లాక్ బస్టర్గా, అందులో ఒక పాట ఒకటి ఉంది, కణ్మణి అన్బోడు కాదలని నానెలుదుం కడిదమే అనే ఒక పాట. ఈ పాట టిల్ డేట్ వరకు అదొక ట్రెండింగ్గానే ఉంది. అది 80s 90s దాటి వచ్చినా కానీ ఆ సినిమా, ఆ పాట ఈ రోజు వరకు అందరి నోట నానుతున్న ఒక పాటగానే ఉంది. అలాంటి ఈ సినిమాలో ఉన్న ఆ పాటని తీసుకొని ఇటీవల మలయాళంలో వచ్చిన manjummel boys అనే సినిమాలో ఆ పాటను ఉపయోగించారు. ఆ సినిమా గురించి చెప్పాలంటే ఒక నలుగురు ఐదు మంది యువకులు వాళ్ళ ఊర్లో నుంచి కొడైకెనాల్లోని గుహ ఉంది కదా, గుణ గుహకు వస్తున్నారు. అక్కడ ఒక వ్యక్తి వచ్చి చిక్కుకుంటాడు. చిక్కుకున్న ఆ వ్యక్తిని మిగతా వాళ్ళందరూ కలిసి ఎలా కాపాడారు అన్నదే ఆ సినిమా కథ. క్లైమాక్స్లో ఈ సినిమా గుణ పాటలో, గుణ సినిమాలో ఉన్న కణ్మణి అన్బోడు కాదలని ఆ పాట ఒకటి యూజ్ చేశారు. అంతా బాగుంది. ఇది యూజ్ చేసినప్పుడు, ఒక పాటని సాధారణంగా ఇంకొక సినిమాలో యూజ్ చేసినప్పుడు కాపీరైట్ చట్టం ప్రకారం ఏం చేయాలనేసి అంటే, సదరు సంస్థని, నిర్మాణ సంస్థని మనం క్లెయిమ్ అడగాలి. అడిగిన తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడే దాన్ని వాడాలి. ఆల్రెడీ మనకి చాలా సినిమాల, కాంతారా సినిమాలో కూడా అలాంటి ఇష్యూస్ వచ్చింది, మనం ఆల్రెడీ చూసాము. ఒక పెద్ద సినిమా, ఆ సినిమాకు మలయాళ పాటను ఒకటి వాడారనేసి ఆల్మోస్ట్ ఆ సినిమా థియేటర్లో నుంచి ఓటీటీకి వెళ్ళినా కానీ సరే ఆ పాటను తొలగించే పరిస్థితులు దాకా వచ్చింది. ఇది కాపీరైట్ చట్టం. చట్ట ప్రకారం ఏది వెళ్ళినా అది పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఇక విషయంలోకి వద్దాం. వీళ్ళేమో kamalhasan అడిగారు, kamalhasan గారికి పర్మిషన్ ఇచ్చారు. వీళ్ళు manjummel boys ఆ టీంలో ఆ సినిమా పాటను వాడుకున్నారు. అంతా బాగానే ఉంది. సినిమా రిలీజ్ అయింది, తమిళంలో మంచి హిట్ అయింది. తమిళంలో హిట్ అయిందని చెప్పడం కన్నా మలయాళంలో మలయాళ వెర్షన్ని తమిళ్లో ఎక్కువ థియేటర్లు రిలీజ్ చేశారు. చెన్నైలో ఆల్మోస్ట్ 19 థియేటర్లలో మలయాళ వెర్షన్ రిలీజ్ అయింది. అప్పుడు వచ్చిన తమిళ సినిమాలు కూడా దీనికి పోటీకి నిలవలేకపోయాయి. పా రంజిత్ సినిమా ఒకటి వచ్చింది ఆయన ప్రొడక్షన్లో, ఆ సినిమా కూడా చాలా సినిమాలు అరే మంజుమల్ బాయ్స్ని చూస్తున్నాయి, మా తమిళ సినిమాలు చూడలేదనేసి చాలామంది తమిళ దర్శకులు నిర్మాతలు కూడా తమ గోడును వెలగక్కున్నారు. అలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి ఆ సినిమా వచ్చినప్పుడు. సో ఆ సినిమా తమిళంలోనూ హిట్ అయింది, మలయాళంలో హిట్ అయింది, తెలుగులో మనకి లేటెస్ట్గా రిలీజ్ చేశారు. మొన్నటికి మొన్న విజయవాడలో కూడా ఆ సినిమా చాలా మంచి కలెక్షన్లతో నడిచింది, అందరికీ తెలిసిన విషయమే. ఈ సినిమా థియేటర్ నుంచి ఓటీటీకి వచ్చిన తర్వాత ilayaraja టీం ఉలిక్కిపడి లేచుకుని ఇప్పుడు నోటీసులు జారీ చేసి పంపించింది. అయ్యా, ఇది ఒక న్యాయం ఉండక్కర్లేదా? సినిమా రిలీజ్ అయినప్పుడే ఆ పాట మళ్ళీ సెకండ్ టర్మ్ ట్రెండింగ్గా మారింది. అప్పుడు నోటీసులు ఇచ్చున్నా ఒక అర్థం ఉండేది. ఇప్పుడు నిద్ర మేల్కొని మళ్ళీ నోటీసులు ఇవ్వడం అనేది అందరూ హాస్యాస్పదంగా చూస్తున్నారు. ఇంత పెద్ద గొప్ప ఇసంజ్ఞాని ఇలా చేయొచ్చా అనేది అందరి యొక్క ప్రశ్న. కానీ ilayaraja చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే ఆ సినిమా ఎంత kamalhasan ప్రొడక్షన్లో నుంచి వచ్చినా ilayaraja గారి రికార్డింగ్స్ ఆల్రెడీ ilayaraja గారు ఏం చేశారంటే రాజా రికార్డింగ్స్ అనేసి సపరేట్గా ఆయన ఒక సంస్థని మెయింటైన్ చేస్తున్నారు. ఆ సంస్థ ద్వారానే ఆడియో కాపీరైట్లన్నింటినీ ఇస్తున్నారు. మీకు ఎంత ప్రొడక్షన్ అయినా కానీ సరే క్రియేట్ చేసింది ఆయన. ఆ పాటని రూపొందించి సన్నివేశం చెప్పింది మీరే, కానీ ఆ పాటకు జీవం పోసింది ఎవరు? ilayaraja గారు. దానికి సాహిత్యం ఆయన, ఈయన చెప్తేనే కానీ ఆ సాహిత్యం అక్కడ ఇమడలేదు కదా. సో ఇవన్నీ చూడాలి. రాజా మీద తప్పు చెప్పడం నాకు తెలిసినంత వరకు సబబు. ఏరంటే ilayaraja గారు ఆయనకి రావాల్సిన విషయాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారు. సో ఈ సినిమా వెళ్ళినా కానీ సరే ఓటీటీకి ఆల్మోస్ట్ ఓటీటీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వెళ్ళి ఆయన క్లైమింగ్కి పంపించారు. ఆ సినిమా టీం కూడా చాలా బాధపడుతోంది, అయ్యో రాజా గారు మాకు ఇలా పంపించేశారు, మేము డబ్బులు చెల్లించాల్సి వస్తుంది అనేసి. అంటే సరే ఇవన్నీ ఓకే, ఈ లేట్కి కారణం ఒకటి ఉంది, అదే ఇక్కడ ముఖ్యం. ilayaraja గారు క్లైమ్స్ అన్నీ చేసేది ఆల్రెడీ ఒక ఆయనకి తెలిసిన ఒక కంపెనీకి ఇచ్చారు బాధ్యతలన్నీ. ఆ కంపెనీ ఎప్పటి నుంచో చేస్తోంది. కానీ ఆ కంపెనీ నిద్రమత్తులో ఉందో ఏమో కానీ కరెక్ట్గా ఒక ఫార్మాలిటీగా వచ్చి క్లెయిమ్ చేయడం లేదు. వాళ్ళు ఎప్పుడో క్లెయిమ్ చేయడం, లేట్ అవ్వడం, ఇవన్నీ చేయడం వల్ల ఆయన ఆ కంపెనీని పక్కన పెట్టి కొత్తగా వేరే కంపెనీని ఆయన లోపలికి తీసుకొచ్చినట్టు సమాచారం. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఈ కంపెనీ ఇప్పుడు క్లెయిమ్ చేసింది. క్లెయిమ్ చేసి వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పాటకి చట్ట ప్రకారంగా ఎంత చేరాలో అంత మాకు చెల్లించండి అని ఒకటి. రెండోది, అనుమతి లేకుండా మీరు ఈ పాటను వాడినందుకు క్షమాపణ కూడా చెప్పాలన్నట్టుగా ఆయన క్లెయిమ్ చేస్తున్నారు. అంతా బాగానే ఉంది. ఆల్రెడీ రజనీకాంత్ హీరోగా ఉన్న కూలీ సినిమా కూడా ఆయన అనిరుద్ధ్ ఒక పాట కాపీ చేసేసి దానికి నోటీసులు పంపించారు. ఇప్పుడు ఏమైంది అనేసి అంటే ఇళయరాజా గారి ట్రెండ్ ముగిసినా కానీ సరే ఇళయరాజా గారి పాత పాటలు ఇప్పటికీ కొత్త సినీ సంగీత దర్శకుల నోట నానుతూనే ఉన్నాయి, వాళ్ళు వాడే స్థాయిలోనే ఉన్నాయి. సో ఆ విషయంలో ఇళయరాజా గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పే తీరాలి. ఎలా మనం ఇండివిజువల్గా ఉంటున్నాము, సింగిల్గా ఉంటున్నాము అనేసి అంటే ఓ 10 నిమిషాలు ఇళయరాజా పాట వేసుకుంటే పక్కన ఎవరు ఉన్నట్టుగానే ఉంటుంది. That is ilayaraja. ఇప్పటికీ ఎప్పటికీ మీకు ఎన్నో జనరేషన్లు మారినా కానీ సరే అది మారదు. ఇళయరాజా గారు చేసింది చట్టపరంగా ఒక కార్యక్రమం, అది కరెక్టే అన్నది నా యొక్క అభిప్రాయం. ఆ చిత్ర బృందం సమాధానం ఇవ్వాలి. కమల్ హాసన్ గారు కూడా భయపడుతున్నారు, అరే ఏంద్రా ఇది, ఈయన వేరే క్లెయిమ్ చేసుకున్నారనేసి. ఏదైతే ఏమైంది, వాళ్ళైతే మాత్రం ఇళయరాజా గారికి ఇప్పుడు వివరణ ఇస్తున్నారు, ఆ క్లెయిమ్స్ ఏం చేయాలో అవన్నీ చేస్తున్నట్టుగా సమాచారం.